Hii friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా సూపర్గా వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ పిక్లో చూపించిన విధంగా సేమ్ ఇదే విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. చూసారా, ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వచ్చేలా, బ్యాక్ పార్ట్లో వీ నెక్, అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా వీ నెక్ని డిజైన్ చేశాను. ఇక్కడ స్మాల్ పఫ్ వచ్చేలా స్లీవ్స్ పార్ట్ని అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ ఫినిషింగ్ ఇంత నీట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. చూసారా, ఇక్కడ లైనింగ్ని నీట్గా ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేసాను. ఇవన్నీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అందులో designerblouse కాబట్టి ఇవన్నీ నేను షూట్ చేశాను అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది. అందువల్ల లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఒక హ్యాండ్కి పఫ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఆల్రెడీ ఇలా స్టిచ్ వేసేసాను. సేమ్ ఇదే విధంగా మనం సెకండ్ స్లీవ్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఈ డిజైనర్ బ్లౌజ్లో స్లీవ్స్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ ఒక్కటే డిఫరెంట్గా ఉంది కాబట్టి అవి రెండు అంటే స్లీవ్స్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఎలా డిజైన్ చేయాలో మాత్రమే ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేదంతా నేను షూట్ చేయలేదు, వీడియో లెంతీ అయిపోతుంది, అలాగే మీరు ఎవరు ఇంట్రెస్ట్గా చూడట్లేదు, అందువల్ల నేనైతే షూట్ చేయలేదు ఫ్రెండ్స్. మామూలుగా డిజైనర్ బ్లౌజ్ని ఇలా back part, front part, sleeves పార్ట్ని రెడీ చేసిన తర్వాత మామూలుగా లైనింగ్ బ్లౌజ్ని ఎలా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అదే ప్రొసీజర్ కాబట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అని అంటే కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ డిజైనర్ బ్లౌజ్కి నీట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ పఫ్ని స్టిచ్ వేయడం కోసం ఎగ్జాక్ట్గా మనం టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి మిడిల్ టక్స్ పాయింట్ వరకు ఫస్ట్ నా వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి సెకండ్ టక్స్ పాయింట్ వరకు ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఎదురెదురుగా ప్రిల్స్ని ప్లేస్ చేయడం వలన ఇలా పైకి ఎత్తినట్టుగా నీట్ ఫినిషింగ్తో వస్తాయన్నమాట. ఇక్కడ ప్రిల్స్ 2 or 3 ప్రిల్స్ అయినా కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు స్లైట్గా పై వైపున పఫ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ లైనింగ్ మాత్రం నేను పఫ్ని స్టిచ్ వేయలేదు కాబట్టి ఒరిజినల్ క్లాత్కి మాత్రమే పఫ్ని నేను కట్ చేశాను. అందువల్ల టక్స్ పాయింట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ వరకు ఫస్ట్ యాడ్ చేసుకోవాలి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి. నెక్స్ట్ సెకండ్ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ వరకు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా పై వైపున లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పై వైపున ఒరిజినల్ క్లాత్కి పఫ్ ఉంది కదా, ఈ పఫ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా నీట్గా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ నీట్గా అంటే లోపలికి ఎయిర్ పోకుండా ఇలా లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా సెంటర్కి ఇలా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇలా నీట్గా స్టిక్ అయ్యేలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున బార్డర్ ఉంది కాబట్టి ఆ బార్డర్ని మిడిల్లోకి కట్ చేసుకొని 2 హ్యాండ్స్కి సెంటర్లోకి ఈ బార్డర్ వచ్చేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి మాత్రమే పఫ్ వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పఫ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా 2 హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ లైనింగ్ క్లాత్కి మనం లోతు తీసేసాం కాబట్టి ఇక్కడ లోతు తీయాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుంటే లోతు తీసిన సైడు ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనం 2 హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాం. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 10.5 ఇంచెస్కి ఉంది చూసారా. నెక్స్ట్ నెక్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 3.75 ఇంచెస్కి ఉంది. ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 4 ఇంచెస్కి నెక్ డీప్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాను కదా. నెక్ విడ్త్కి అలాగే నెక్ డీప్ కంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రాతో పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి. అది కూడా ఫోల్డింగ్ మీద తీసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ మీద తీసుకున్నప్పుడు నెక్ విడ్త్ 4 ఇంచెస్ కదా, 6 ఇంచెస్ విడ్త్ ఉండాలి. అలాగే లాంగ్ వచ్చేసి మనకి 10.5 ఇంచెస్ కదా, ఒక 2 ఇంచెస్ లేదా 2.5 ఇంచెస్ పొడవుతో మనం పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి. నెక్స్ట్ నెక్ డీప్ 10.5 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి క్రింది వైపున అలాగే మార్క్ చేసుకున్న పక్కన కూడా మనకి 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ వరకు పేపర్ క్యాన్వాస్ ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి హెమ్మింగ్ వేయడానికి ఈ పేపర్ క్యాన్వాస్ అనేది క్లాత్ లాగా ఉంటుంది. అందువల్ల ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ ఎక్స్ట్రాతో పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీద తీసుకున్న తర్వాత నేను ఇక్కడ వీ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా క్రాస్గా వీ నెక్ కాకుండా కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా వీ నెక్ని డ్రా చేసాము అంటే ఇక్కడ షేప్ అనేది నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అని అంటే ఇంకొంచెం బ్రాడ్ కూడా తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ బ్రాడ్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ curves ని ఈ నెక్కి పై వైపున తీసుకుంటున్నాను హాఫ్ ఇంచ్కి. లేదు మీకు curves ఇంకా బ్రాడ్ కావాలి అంటే ఆల్రెడీ నేను లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్కి క్రింది వైపునైనా మీరు curves ని డ్రా చేసుకోవచ్చు. మీకు బ్రాడ్గా curves కావాలి అని అంటే ఈ లైన్కి క్రింది వైపునైనా డ్రా చేసుకోండి. ఆల్రెడీ నేను నెక్ విడ్త్ కూడా ఖర్చు ఇచ్చేసాను కాబట్టి నేను పై వైపున ఈ curves ని డ్రా చేస్తున్నాను. మీకు ఇంకా బ్రాడ్గా curves కావాలి అని అంటే నేను ఆల్రెడీ లైన్ డ్రా చేశాను కదా నెక్, ఆ నెక్ క్రింది వైపునైనా మీరు curves ని డ్రా చేసుకోండి. ఇక్కడ curves వచ్చేసి నేను 1 ఇంచ్ విడ్త్ ఉండేలా ఇలా క్యాప్ అయితే తీసుకున్నాను.
ఇలా డ్రా చేయడానికి పేపర్నైనా కట్ చేసి curves ని డ్రా చేసుకోవచ్చు. లేదు ఇలా క్యాప్స్ ఏదైనా ఉంటే క్యాప్నైనా తీసుకొని ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచుకి మాత్రమే విడ్త్ వచ్చేలా ఈ లైన్లోనే కరెక్ట్గా ఈ curves ని డిజైన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ curves స్టిచ్ వేసిన తర్వాత పైకి ఎత్తినట్టుగా వస్తున్నాయని ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు. అదేమీ లేదండి, ఇక్కడ curves విడ్త్ అలాగే curves పొడవు అనేది ఎక్కువ తీసుకోకూడదు అనమాట. ఇక్కడ మనం curves ని హాఫ్ ఇంచుకి మాత్రమే మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచుకి కాకుండా ముప్పావు ఇంచుకి curves ని కానీ స్టిచ్ వేసుకున్నాము అంటే ఎత్తు పై వైపుకి ఇక్కడ curves అనేది పైకి లేచినట్టుగా వచ్చేస్తాయి. కాబట్టి పై వైపున డెప్త్ అనేది తగ్గించారు అంటే సరిపోతుంది. అలాగే curves ని నేను 1 ఇంచ్కి డిజైన్ చేస్తున్నాను చూసారా, ఈ curves ని కూడా 1.5 ఇంచ్ లేదా 1.25 ఇంచెస్కి మాత్రమే డిజైన్ చేయాలి. 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ విడ్త్ పెంచారు అంటే curves ఇలా పైకి లేచినట్టు అయిపోతాయి అన్నమాట. అందువల్ల వీలైనంత వరకు చిన్న చిన్న curves ని డిజైన్ చేసుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా ఉండవన్నమాట. అలాగే ఈ curves ని స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్ మీద మార్క్ చేసుకొని తిప్పి ఒరిజినల్ క్లాత్కి స్టిచ్ వేస్తున్నారు. అలా స్టిచ్ వేశారు అంటే curves ఖచ్చితంగా పైకి లేచినట్టుగా వస్తాయి, ఫినిషింగ్ నీట్గా ఉండదు. మీరు ఎంత కష్టపడి స్టిచ్ చేసినా కూడా ఆ బ్లౌజ్ త్వరగా పాడైపోతుంది. అలా కాకుండా ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి ఖచ్చితంగా మీరు పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ curves అనేది పైకి లేచినట్టుగా అస్సలు ఉండవన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ పై వైపున ఈ పేపర్ క్యాన్వాస్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్, ఒక సైడ్ స్మూత్గా ఉంటుందన్నమాట. షైనింగ్ ఉన్న సైడు లైనింగ్కి ఈజీగా అటాచ్ అయిపోతుంది. ఇలా నీట్గా ప్లేస్ చేసుకొని ఐరన్ చేసుకుంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలా స్టిక్ అయిన తర్వాత చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ని ఈ లైనింగ్ క్లాత్ని ఉంచేసి ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మిడిల్లోకి అంటే నెక్ మిడిల్లోకి మనం ఈ విధంగా స్ట్రైట్గా ఒక లూజ్ స్టిచ్ వేసుకున్నాము అంటే ఇక్కడ మనం ఈ curves ని స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వదన్నమాట. ఇలా క్లాత్ మూవ్ అవ్వకూడదు అని అంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా మిడిల్లో స్టిచ్ వేసుకోవాలి. లేదు పిన్స్నైనా సెట్ చేసుకోండి. లేదంటే మనం ఈ curves ని చిన్న చిన్న curves కదా, ఈ curves ని స్టిచ్ చేసేటప్పుడు మనకి క్లాత్ అటు ఇటు మూవ్ అయ్యింది అని అంటే ఫినిషింగ్ పోతుంది. కాబట్టి మిడిల్లోకైనా స్టిచ్ వేసుకోండి, లేదంటే పిన్స్నైనా ప్లేస్ చేసుకోండి అనమాట. ఇక్కడ curves ని స్టిచ్ వేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం కర్వ్ డిజైన్ని ఎలా అయితే మనం డిజైన్ చేసామో సేమ్ అదే డిజైన్ పైన రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం మీరు ఈ కర్వ్ షేప్ మిస్ అయింది అని అంటే curves డిజైన్ అనేది ఫినిషింగ్ పోతుందన్నమాట. అందువల్ల ఇక్కడ curves ప్యాటర్న్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఈ కర్వ్ పైననే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అలాగే క్రింది వైపున క్లాత్, పై వైపున ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు మూవ్ అవ్వకుండా హ్యాండ్తో నేను ఎలా అయితే ప్రెస్ చేస్తూ స్టిచ్ వేస్తున్నానో అలాగే స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫూట్ని పైకి లేపుతూ అలాగే క్రిందికి దించుతూ మనం స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా నేను మొత్తం కర్వ్స్ని స్టిచ్ చేయడం చూపించాను అంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. మీకు ఈజీగా అర్థమవడం కోసం కొన్ని కర్వ్స్ని స్టిచ్ వేయడం మాత్రమే చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా నేను స్టిచ్ వేసాను. ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ కర్వ్స్ని అన్నీ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు ఇంకొక టిప్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం కర్వ్స్ని స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్కి ఇలా పేపర్ క్యాన్వాస్ని యాడ్ చేసుకొని పై వైపున ఇలా మనం కర్వ్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ curves డిజైన్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మనం కర్వ్స్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసినప్పుడు ఇక్కడ టైట్గా ఉండడం వల్ల, అంటే పేపర్ క్యాన్వాస్ అలాగే lining, next original cloth lining, ఇన్ని క్లాత్లు ఉంటాయి కాబట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ curves అనేది కరెక్ట్గా బ్యాక్ సైడ్కి వస్తాయి. అలాగే లోపలి వైపున ఈ పేపర్ క్యాన్వాస్ ఉండడం వలన చాలా స్టిఫ్గా ఉంటాయన్నమాట ఈ curves అనేది. curves బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నాము అంటే కట్స్ అన్నీ పైకి లేచినట్టుగా అస్సలు ఉండవన్నమాట. చూసారా, ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఈ కర్వ్స్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత నీట్గా మనం ఐరన్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ curves మనం 1 ఇంచ్కి డిజైన్ చేసినా కూడా ఎంత నీట్ ఫినిషింగ్తో ఈ curves డిజైన్ అనేది ఎంత నీట్గా రెడీ అయిందో చూసారా ఫ్రెండ్స్. ఇలా మనం పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న కట్స్ రావాలి, విడ్త్ తక్కువ ఉండాలి, అలాగే డెప్త్ కూడా తక్కువ ఉండాలన్నమాట. ఈ విధంగా మనం కర్వ్స్ని డిజైన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా వస్తుందన్నమాట. గోల్డ్ కలర్ నెట్టెడ్ శారీకి ఈ బ్లౌజ్ వచ్చింది కాబట్టి నేను గోల్డ్ కలర్ నెట్టెడ్ క్లాత్ని అయితే తీసుకొని మిడిల్లోకి ఈ విధంగా ప్లేస్ చేస్తాను అనమాట. చూసారా, మిడిల్లో మనం కట్ చేసిన ఈ క్లాత్ కరెక్ట్గా ప్లేస్ అయ్యే విధంగా నేను నెట్టెడ్ క్లాత్ని అయితే తీసుకుంటున్నాను. చూసారా, ఇలా ఎగ్జాక్ట్గా సరిపోవాలి, షోల్డర్ కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలన్నమాట. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అని అంటే ఈ విధంగా ప్లేస్ చేసుకొని పిన్స్ని సెట్ చేసుకొని ఇక్కడ మనకి curves ఉన్నాయి కదా, ఈ curves పై వైపునంతా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ క్లాత్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకొని ఈ curves పై వైపునంతా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని స్టిచ్ వేసుకొని హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ రెఫరెన్స్ పిక్లో వచ్చేసి సేమ్ బ్లౌజ్కి సేమ్ నెట్టెడ్ క్లాత్ పై వైపున ప్లేస్ చేశారు. కానీ ఇక్కడ మనం గోల్డ్ కలర్ క్లాత్ని తీసుకుంటున్నాను కాబట్టి నేను క్రింది వైపున ప్లేస్ చేశాను అనమాట.
ఈ గోల్డ్ కలర్ క్లాత్ని బ్యాక్ సైడ్ పై వైపున ప్లేస్ చేశాను అంటే బ్లౌజ్ డల్ అయిపోతుంది. అందువల్ల నేను క్రింది వైపున గోల్డ్ కలర్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా మన బ్లౌజ్కి తగినట్టుగా శారీకి మ్యాచ్ అయ్యే విధంగా ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను అనమాట. బ్యాక్ సైడ్ నెక్ డీప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున కొంచెం రౌండ్ షేప్ ఇచ్చాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్లైట్గా కట్ చేసుకొని ఇక్కడ నేను నెట్టెడ్ క్లాత్తోనే మనం క్రాస్ పీస్తో బ్లౌజ్కి ఎలా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అదే విధంగా క్రాస్ పీస్ తీసుకొని ఈ క్రాస్ పీస్తో స్టిచ్ అనేది వేసేసుకున్నాను అనమాట. మామూలుగా మనం క్రాస్ పీస్తో బ్లౌజ్కి నెక్ లైన్ అరమెడ పీస్ని స్టిచ్ వేస్తాం కదా, సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసాను అనమాట. ఈ బ్లౌజ్కి back part, front part, sleeves పార్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర కూడా ఈ విధంగా నేను క్రాస్ పీస్ తీసుకొని ఇలా స్టిచ్ అనేది వేసాను అనమాట. ఇలా బ్లౌజ్ డిజైన్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేయాలి అనేది నేను వీడియో షూట్ చేయలేదు, వీడియో లెంత్ అవుతుంది, అలాగే ఎవరు అంత ఇంట్రెస్ట్గా చూడట్లేదు అనమాట ఇలాంటి designerblouse stitching అనేది. అందువల్ల నేను వీడియోనైతే పోస్ట్ చేయలేదు. ఒకవేళ మీకు కావాలి అని అంటే కామెంట్స్లో అడగండి, తప్పకుండా నెక్స్ట్ డిజైనర్ బ్లౌజ్ని ఖచ్చితంగా స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ క్లయింట్కి నెక్ డీప్ ఇష్టపడరు, అలాగే బ్రాడ్ నెక్స్ ఇష్టపడరు అనమాట. తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను.
Thanks for your support and thanks for watching.